హలో ఎవ్రీవన్, ఆంధ్రప్రదేశ్ ఈసెట్ 2025 ఫలితాల్లో టెక్నోగేట్ ఇన్స్టిట్యూట్ విద్యార్థులు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించి ప్రతిభను చాటారు. బిలో 10 ఒక ఏడు స్టేట్ ర్యాంక్స్ అయితే మా టెక్నోగేట్ కోచింగ్ సెంటర్కి వచ్చాయి. ఇది చాలా గర్వకారణం మా అందరికీ. సో ఈ విజయానికి సహకరించిన విద్యార్థుల హార్డ్ వర్క్ మరియు వాళ్ళ తల్లిదండ్రులకి, మా ఫ్యాకల్టీకి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో టెక్నోగేట్ ఇన్స్టిట్యూట్లో అతి తక్కువ ఫీజుతో, అంటే సంవత్సరానికి 2000 రూపాయలతోనే ఇంత మంచి గ్రాండ్ విక్టరీ మేము ఇస్తున్నాం. స్టూడెంట్స్ చాలామంది టెక్నోగేట్లో సక్సెస్ అయ్యారు. హయ్యెస్ట్ సక్సెస్ రేషియో సాధించిన ఇన్స్టిట్యూట్గా ట్రెండింగ్లో టెక్నోగేట్ ఇన్స్టిట్యూట్ ముందుంది ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ స్టేట్స్లో. ఈరోజైతే ఆంధ్ర రాష్ట్రం రిజల్ట్స్ అయితే రిలీజ్ అయ్యాయి. సో చాలామంది స్టూడెంట్స్కి రిజల్ట్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అయింది. సో అప్కమింగ్ ఈసెట్ రాసే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, 2026 ఆర్ అప్కమింగ్ 27లో కూడా రాసే విద్యార్థులు ఇప్పుడే టెక్నోగేట్లో జాయిన్ అయ్యి మీరు సక్సెస్ వైపు అడుగులేయాలి. ఈ మీ సీనియర్స్ రిజల్ట్సే మీ అందరికీ ఇన్స్పిరేషన్. ఇంత మంచి విజయాన్ని అందించిన ప్రతి విద్యార్థి, విద్యార్థిని, విద్యార్థులకి మళ్ళొక్కసారి కంగ్రాచులేషన్స్ టెక్నోగేట్ ఇన్స్టిట్యూట్ తరపు నుంచి తెలియజేస్తున్నాం. Thank you. Prasanna Kumar sir.
So విన్నారుగా స్టూడెంట్స్. సో మీరు ఒకవేళ 2026 ఆర్ 27కి ఈసెట్ ఎగ్జామినేషన్ ప్రిపరేషన్లో ఉంటే డెఫినెట్గా టెక్నోగేట్ ద్వారా ప్రిపేర్ అవ్వడానికి డిసిషన్ తీసుకోండి. సో అంత తక్కువ ఫీజులో క్వాలిటీ ఎడ్యుకేషన్ టెక్నోగేట్ ద్వారా మాత్రమే సాధ్యం. సో ఇప్పుడు మనం చూస్తున్నవి ఓన్లీ ఆంధ్రప్రదేశ్ ఈసెట్ రిజల్ట్స్ అనమాట. సో ముందున్న రోజుల్లో మనం తెలంగాణ ఈసెట్ ఎగ్జామినేషన్ రిజల్ట్స్లో కూడా సేమ్ లెవెల్లో ర్యాంక్స్ వస్తాయని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. Thank you.
First congratulations students అందరికీ. ఎవరైతే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈసెట్ రాసి మంచి ర్యాంక్స్ టెక్నోగేట్ ద్వారా తెచ్చుకున్నారో వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. మీ ఫ్యూచర్లో కూడా ఇలాగే అచీవ్ అవ్వాలి అని కోరుకుంటూ, ఇప్పుడు ఎవరైతే ఈసెట్ రాయబోతున్నారో 2026 బ్యాచ్ వాళ్ళు, 2027 బ్యాచ్ వాళ్ళు, అతి తక్కువ ఫీజుకే టెక్నోగేట్లో జాయిన్ అయ్యి మీరు మీ సీనియర్స్ లాగే మంచి ర్యాంక్స్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Result oriented coaching కావాలా? హైయెస్ట్ సక్సెస్ రేషియో కావాలా? తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ విద్యార్థిని విద్యార్థులందరూ టెక్నోగేట్కి రండి. సంవత్సరానికి 2000 రూపాయలతో మాత్రమే మేము అన్ని ఫెసిలిటీస్తో live classes, recorded classes, test series ప్రతి ఒక్కటి టెక్నోగేట్లో ప్రొవైడ్ చేస్తున్నాం. సక్సెస్ జర్నీలో ఒక పార్ట్ కండి, టెక్నోగేట్లో జాయిన్ అవ్వండి. Thank you.